ఆర్థికంగా ఏ లోటు రాకూడదంటే పొదుపు సూత్రాన్ని పాటించాల్సి ఉంటుంది. కుటుంబ భద్రత కోసం ముందు నుంచే కొంత మొత్తాన్ని సేవ్ చేస్తే ఆర్థిక కష్టాలు రాకుండా చూసుకోవచ్చు. బీమా పాలసీలు తీసుకుంటే కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించినట్లు అవుతుంది. ఎల్ఐసి వంటి సంస్థలు బీమా పాలసీలను కల్పిస్తున్నాయి. ఈ క్రమంలో పోస్టల్ డిపార్ట్మెంట్ దేశ ప్రజల కోసం బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. బీమా పథకాల ద్వారా భారీ ప్రయోజనాలను అందిస్తుంది. పోస్టాఫీస్ అందించే ఈ బీమా పాలసీ ద్వారా ఏకంగా 83 లక్షలు పొందవచ్చు. 3,500 రూపాయలు కడితే 83 లక్షలు చేతికి వస్తాయి. పోస్టల్ శాఖ సామాన్య ప్రజల కోసం అనేక పథకాలను అమలు చేస్తుంది. స్మాల్ సేవింగ్ స్కీమ్తో అధిక రాబడులను అందిస్తుంది. పోస్టాఫీస్ అందించే పథకాల్లో అధిక వడ్డీ అమలవుతుంది. ఈ పథకాల్లో పెట్టుబడి పెడితే మంచి లాభాలతో పాటు పెట్టుబడి సురక్షితంగా ఉంటుంది. పోస్టల్ డిపార్ట్మెంట్ బీమా పథకాలను కూడా అందిస్తుంది. తపాలా శాఖ 884 నుంచి బీమా సౌకర్యాన్ని ప్రజలకు చేరువ చేసింది. కోటి రూపాయల పాలసీ కూడా ఈ బీమా సౌకర్యం ద్వారా పొందే అవకాశం ఉంటుందని అధికారులు తెలిపారు. 20 లక్షల పాలసీ వివరాల్లోకి వెళ్తే ప్రీమియం 3,500 రూపాయలు చెల్లిస్తే 60 ఏళ్లకు ఏదైనా ప్రమాదం సంభవిస్తే 83 లక్షలు అందించడం జరుగుతుంది అన్నారు. అయితే 80 ఏళ్ల వరకు ఈ బీమా సౌకర్యం వర్తిస్తుందని అధికారులు తెలిపారు. గ్రామ సురక్ష గ్రామీణ తపాలా జీవిత బీమా పథకానికి బీమా కవరేజీ అందించడం జరుగుతుందన్నారు. పాలసీదారుడు వ్యవధిలోపు మరణిస్తే పాలసీదారులు నామినీలకు డెత్ బెనిఫిట్ మొత్తాన్ని క్లెయిమ్ చేయడం జరుగుతుందన్నారు. ఈ బీమా పథకానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం సమీపంలోని పోస్టల్ శాఖ బ్రాంచ్లో సంప్రదించాల్సి ఉంటుంది.